ఈరోజు మనము ట్యూబెక్టమీ గురించి మాట్లాడుకుందాం. అంటే చాలా కామన్గా డెలివరీలు అయిపోయాక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ మనం చేయించుకుంటాము. సో చాలామంది నన్ను అడిగేది ఏంటంటే, బాబాయ్ మేడం కరెంటు పెట్టి చేయొద్దు, మాకు ఓపెన్లో చేయండి అని. అసలు కరెంట్ ఏంటి అంటే అది లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ వాళ్ళు అర్థం చేసుకునే విధానం అనమాట. సో ఈరోజు జస్ట్ లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ ఎంత సింపుల్ సర్జరీ అనేది చెప్తాను. నార్మలీ లాప్రోస్కోపీ అంటే ఏంటంటే బేసికలీ ఒక స్కోపీ అంటే ఏ బాడీలో పార్ట్ ఏరియాలోకైనా లోపల కెమెరా పెట్టి మనము సర్జరీ చేస్తుంటే దాన్ని స్కోపీ అంటారు. ఇది లాప్రోస్కోపీ అంటే మనకి పొట్టలో ఏదైనా సరే, గాల్ బ్లాడర్ అవ్వచ్చు, 24 గంటల నొప్పి అవ్వచ్చు, వేరే పేగులు, కిడ్నీలు ఏదైనా సరే, గర్భసంచి ఆపరేషన్ ఏదైనా సరే లాప్రోస్కోపీ అంటామన్నమాట. ఇది కాకుండా హిస్ట్రోస్కోపీ అంటే గర్భసంచి లోపలికి ఉంటుంది, బట్ ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇప్పుడు లాప్రోస్కోపీలో ట్యూబెక్టమీ చేస్తాము, అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్. ఇప్పుడు నార్మల్ డెలివరీలు అయ్యాయి అంటే పొట్ట మీద అసలు ఏ ఘాటు లేకుండా చక్కగా వాళ్ళకి నార్మల్ డెలివరీలు అయ్యాయి. ఇప్పుడు వాళ్ళు ట్యూబెక్టమీ అంటే వచ్చి ఓపెన్ చేసి ఎలా చేస్తారు, చిన్న హోల్ చేసి లోపల నుంచి లోపలికి ఉన్న గర్భసంచిని బయటికి లాగి దాంట్లోంచి ట్యూబ్ చిన్నగా ఐడెంటిఫై చేసి దాన్ని కట్ చేసి కొడతారనమాట. సో దాంట్లో ఫెయిల్యూర్ రేటు ఉండొచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు లేయర్ బై లేయర్, ఇప్పుడు పొట్ట లోపల మనకి గర్భసంచి ఉంటుంది, ఇది పొట్ట అండి, మన లోపల ఇవన్నీ పేగులు ఉంటాయి, ఇది గర్భసంచి, ఈ పక్కన ట్యూబ్స్ ఉంటాయన్నమాట. సో బేసికల్లీ లోపల ఎక్కడ ఉన్న దానికోసం ఈ లేయర్లన్నీ 4-5 లేయర్లు మనం కట్ చేసుకుని మళ్ళీ కుట్టి చేస్తాము, దానివల్ల అతుకులు ఉంటాయి. ఇప్పుడు సిజేరియన్ ఆపరేషన్లో కూడా ఇప్పుడు మనకి దానికి ఏం లాప్రోస్కోపీ లేదు కాబట్టి సిజేరియన్ ఆపరేషన్కి బేబీని తీయాలంటే గర్భసంచి దాకా అంతా కట్టు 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 చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తారు. ఇది చూసారా, ఇది బ్లాడర్ అంటే నీరుడు సంచి, యూరిన్ ఉండేది, ఈ వెనకాల పేగులు ఉంటాయి. సో ఇక్కడ కట్ చేసినప్పుడు తర్వాత ఇది వెళ్ళి పక్కన అతుక్కుంటుంది అనమాట. అందుకనే నార్మల్ డెలివరీలు మేము అంతల్లా ప్రిఫర్ చేస్తాం, లోపలేం అతుకులు ఉండకుండా. సో ట్యూబెక్టమీకి వస్తే ఇప్పుడు చాలామంది ఆపరేషన్ చేయించుకుని అదే టైంలో ట్యూబెక్టమీ చేయించుకున్నారు, ఓకే. కానీ ఆపరేషన్ టైంలో ట్యూబెక్టమీ అవ్వలేదు, అప్పుడేంటి? అప్పుడు ఓపెన్లో చేయించుకోవాలనుకోవడం ఫూలిష్నెస్, ఎందుకంటే లోపల అతుకులు ఉన్నప్పుడు అది అసలే బయటికి రాదు. అసలు దానికి ఫెయిల్యూర్ రేట్ చాలా ఉంటుంది. అంటే ఫెయిల్యూర్ రేట్ అంటే మనకు మత్తు ఇచ్చినా అది దొరకకుండా వదిలేస్తారు, ఇంకా కొన్నిసార్లు మళ్ళీ ప్రెగ్నెంట్ అయిపోతారు. సో మనం ఏం చేస్తామంటే లోపలికి నార్మలీ ట్యూబెక్టమీలో జస్ట్ కెమెరాకు ఒక పోర్టు, ఒక హోల్, జస్ట్ ఒక 1 సెంటీమీటర్ హోల్ చేసి లోపల కెమెరా అది పెట్టి ఇంకొక ఇన్స్ట్రుమెంట్ పెట్టి జస్ట్ దాని ట్యూబ్ని పట్టుకుని మనము ఈజీగా చేసేస్తాం. 10 నిమిషాలు పడుతుంది అంతే, మత్తు ఇవ్వాల్సి వస్తుంది డెఫినెట్లీ. ఈజీగా చేసేస్తాం. ఇక్కడ కరెంట్ అసలు పనే లేదు, కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? సో లాప్రోస్కోపీ అనేది చాలా మంచి మెథడ్ ట్యూబెక్టమీకి. ఇప్పుడు సిజేరియన్ అయ్యాక కూడా చాలాసార్లు ఏమవుతుందంటే ఇక్కడ అతుక్కుపోయి ఉన్న ట్యూబ్స్ మనకు కనిపిస్తే చేసేస్తాం. ఇంకా లాప్రోస్కోపీలో కూడా ట్యూబ్స్ కనిపించలేదు అంటే ఇంకా మీకు అసలు ఆపరేషన్ అనేది అవ్వదన్నమాట. సో నార్మల్ సర్జరీల్లో సరే లాప్రోస్కోపీలో డిఫికల్ట్ అయితే ఓపెన్ ఉండొచ్చు, కానీ ట్యూబెక్టమీకి మాత్రం laparoscopy is the best method. మీకు ఎస్పెషల్లీ సిజేరియన్ అయితే ఎవ్వరు కూడా ఓపెన్లో చేయడానికి ఇష్టపడరు. నేను 3 సిజేరియన్లు చేసిన, 3 సిజేరియన్లు అయిన ఆవిడకి కూడా నేను లాప్రోస్కోపీలో చేయగలిగాను. అదే జస్ట్ 2 సిజేరియన్లు అయినా ట్యూబ్ అతుక్కుపోయి ఉండి ఒక ఆవిడకి ప్రాబ్లం అయినది కూడా ఉంటుందన్నమాట. అంటే మనకి అసలు కనిపించదు ఇంకా ట్యూబ్ని మనం చేయడానికి, అప్పుడు కొంచెం డిఫికల్ట్ అవ్వచ్చు. బట్ వాళ్ళకి కూడా నేను ట్యూబ్ బిగినింగ్లో కట్ చేసి చేశాను అనమాట. సో అసలు ఎట్లాంటి వాళ్ళకైనా మనం లాప్రోస్కోపీలో ఆల్మోస్ట్ 80 to 90% success rate అనేది ఇవ్వగలం. దీనిలో కరెంటు పెట్టడం కానీ ఇంకేదో చేయడం కానీ ఏమీ ఉండదు. మామూలుగా మత్తిస్తాము, మత్తిచ్చి లోపల ఇలాగా గ్యాస్ పెడతామన్నమాట. దాంతో మనకి ఎక్కువగా మంచిగా కనిపిస్తుంది. అండ్ 2 ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకుని చేసేస్తాము, 10 నిమిషాల్లో అయిపోతుంది. అదే రోజు ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇది ట్యూబెక్టమీ గురించి. అండ్ ఏదన్నా డౌట్లు ఉంటే డెఫినెట్లీ మళ్ళీ మాట్లాడుకుందాం.